చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం అన్నూరు పంచాయతీ చౌటూరు గ్రామంలోకి ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ చేరుకొని సింగిల్ విండో అధ్యక్షులు జనార్దన్ రాజు, మండల పార్టీ అధ్యక్షులు చెంగల్రావు యాదవ్ మరియు నాయకులు గ్రామ ప్రజల సమక్షంలో ఇటీవల మొంథా తుఫాన్ సమయంలో కురిసిన భారీ వర్షాలకు ఇల్లు పడిపోయి నివాసం కోల్పోయిన బాధితురాలిని పరామర్శించి జ్ఞానమ్మకు 50,000 రూపాయలు చెక్కును అందించారు. ఆమెకు సొంత ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ద్వారా 2,90,000 రూపాయలు అందిస్తామని బాధితులకి హామీ ఇచ్చారు. గ్రామ ప్రజల కోరిక మేరకు శ్మశాన వాటికకు దారి కల్పిస్తామని తెలిపారు.
కొంచెం ముందుకు రా మనవా, ముందుకు రా. ఇట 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 తిరుగు. చేత్తో పట్టుకోమా, అంతే. ఇటు చూడండి, అందరు చూడండి ఒకసారి.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మనం చెవుటూరు గ్రామంలో అన్నూరు పంచాయతీలో ఇక్కడ ఉన్నాము. మొన్న రీసెంట్గా కురిసిన వర్షంలో మొంథా తుఫాన్ వల్ల ఇక్కడ ఒక చిన్న ఇల్లు వచ్చి గుడిసె ఇల్లు కూలిపోయింది. దాన్ని ఇమ్మీడియట్గా నేను ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వీళ్ళకి ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఇమీడియట్గా నేను పెట్టిన రిక్వెస్ట్కు స్పందించి అక్కడ నుంచి ఇన్స్పెక్షన్ టీం వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి ఇమీడియట్గా 50,000 ఆర్థిక సహాయం మనం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా ఉమ్మడి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు 50,000 వీళ్ళకి ఇవ్వడం జరిగింది. దీంతో ఆగకుండా డిస్టిక్ ద్వారా, చిత్తూరు డిస్టిక్ ద్వారా ఇంకొక 90,000 ఆర్థిక సహాయం వీళ్ళకి మనం ఇస్తున్నాము. ఇది కాకుండా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు 2,35,000 కూడా ఇల్లు కట్టుకోవడానికి కూడా తొందరలోనే ఈ డబ్బులు కూడా శాంక్షన్ చేస్తాము. సో ఒక 50,000, ఒక 90,000, ఒక 2,35,000 ఇవన్నీ కూడా మన జ్ఞానమ్మకి చౌటూరు గ్రామానికి వాళ్ళ ఇంటికి ఇస్తున్నాము. సో తొందరగా వాళ్ళు గుడిసెల నుంచి పూరి ఇల్లు వదిలేసి వాళ్ళకి మంచిగా ఆర్సీసీ స్లాబ్ వేసి మంచిగా ఇల్లు కట్టుకోవాలి. దానికి లోకల్గా ఉండే నాయకులందరూ కూడా సపోర్ట్ చేసి ఆ మిగతా డబ్బులు కూడా ఆవిడకి చేరేటట్టుగా చేస్తాము. తొందరగా గుడిసెలు తీసేసి మంచిగా మిద్దెళ్ళు మంచిగా కట్టుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుంది. అదేవిధంగా ఇక్కడ ఈ ఊరికి వచ్చినప్పుడు ఇది మా పక్క ఊరు అల్లాగుంట, నా ఊరు అల్లాగుంట, దాని పక్క ఊరు ఇది. సో ఇక్కడ ఏం చెప్పారంటే, ఇక్కడ అందరూ పెద్ద మనుషులందరూ ఏం చెప్తున్నారంటే, శ్మశానానికి దోవ సరిగ్గా లేదు, అవన్నీ కూడా గత ప్రభుత్వం చెప్తే కూడా ఏం పెద్దగా పట్టించుకోలేదు, మీరు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి నాకు రిక్వెస్ట్ ఇప్పుడే చెప్పారు. తొందరలోనే నేను ఆ శ్మశానానికి కూడా మొత్తం కూడా క్లియర్ చేసి దానికి దోవ ఏర్పాటు చేసి ఆడ ఫెన్సింగ్ కూడా నీట్గా వేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి నేను హామీ ఇస్తున్నాను.
నొక్కి అదండి.
ఇది కాకుండా పక్కన గ్రామం కృష్ణ సముద్రంలో కూడా కొన్ని ఇష్యూస్ చెప్పారు. గత ప్రభుత్వం ఏం చెప్పి చేసిందంటే చెరువులో పోయేసి జగనన్న కాలనీని ఇచ్చేశారు. అక్కడ ఇల్లు కట్టుకునేశారు. రోడ్లో మొత్తం కూడా చెరువు నీళ్ళంతా కూడా వచ్చేసాయి. ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు, బయటికి రాలేకుండా పోతున్నారు. కరెంటు మనం ఇస్తే నీళ్లలో ఏదైనా షాక్ కొడుతుందని భయభ్రాంతుల్లో జనాలు ఉన్నారు. నీళ్లు తగ్గుతానే దానికి కూడా కొద్ది.